Hello friends, good evening. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ టీలు కాఫీలు తాగేసారా? మధ్యాహ్నం భోజనాలు చేశారా? ఇంకా మేమైతే వంట చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు చపాతీ అండ్ చికెన్ రైస్ ఈ మూడైతే మేము <laughs> ఏం చూడు హాయ్ చెప్తా ఉన్నాడు, ఇప్పుడు తినాలి అని అందరు ప్లేట్లు పెట్టేసి కూర్చున్నాడు. సో మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. చికెన్ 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 చూసారా, మస్త్. ఈరోజైతే చికెన్ టేస్ట్ అద్దరిపోయింది ఫ్రెండ్స్. చపాతీ అండ్ చికెన్ సూపర్గా ఉన్నింది. నాకైతే చాలా చాలా ఎప్పటికీ నచ్చలేదు, కానీ ఈరోజు మాత్రం అద్భుతంగా నచ్చింది. చికెన్ అట్లా కుదిరిందనమాట. సో నేను చేయలేదు చికెన్, బాగా చేశారు. నేనైతే చపాతీ రైస్ చేశాను. చపాతీ వాళ్ళు కూడా తిప్పేశారు, నేను తిక్కేసి ఇచ్చాను. సో ఇవన్నీ కట్ చేసిందంతా వాళ్ళే. రండి ఫ్రెండ్స్ తినేద్దాం, సూపర్గా ఉంది, కుమ్మేద్దాం, సూపర్.